Hi friends, welcome back to Archana vlogs. Friends, ఈరోజు మేమైతే ఖాళీగా ఉన్నామని చెప్పేసి ఫోటోలు చూస్తున్నానంటే ఈ వీడియోని అయితే కనిపించింది అనమాట. ఇదైతే ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ మా బతుకమ్మ ఎలా వేసినామో మేమైతే వీడియో సేవ్ చేసుకున్నాం. సో అదైతే ఇప్పుడు కనిపించింది అనమాట. సో మీకు నేను చూపిద్దామని చెప్పేసి అయితే పోస్ట్ చేస్తున్నా, చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి.
నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ.
బొమ్మల జన్మ పూల పున్నమివమ్మ, నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ.
పొంగిందే అలుగు నిండుగా తెచ్చావే గునుగు పండుగ, ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, చేను గట్ల.